నమస్తే అండి, welcome to Sri Shiva Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ పన్నెండు ఎకరాలు ల్యాండ్. ఈ ల్యాండ్ అమ్మకానికి వచ్చింది. ఈ ల్యాండ్లో ఆరు ఎకరాలు నిమ్మ తోట మరియు మూడు ఎకరాలు జామాయిల్ తోట మరియు మూడు ఎకరాలు ఎంటీ ల్యాండ్ ఉంది. నిమ్మ చెట్ల వయసు దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. ఈ ల్యాండ్ నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో ఉంది. ఈ ల్యాండ్ గ్రామానికి దగ్గరగా ఉంటుంది. ఈ పొలం స్టేట్ హైవే నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అందులో ఒక కిలోమీటర్ తార్ రోడ్డు మరియు ఒక కిలోమీటర్ గ్రావెల్ రోడ్డు ఉంటుంది. గ్రౌండ్ వాటర్ సోర్స్ ఈ పొలంలో పుష్కలంగా ఉంది. తెలుగు గంగా కెనాల్కి పక్కనే ఈ పొలం ఉంటుంది. ఫోర్ ఇంచ్ పైప్ లైన్తో రెండు మోటార్స్ ఉన్నాయి. Three sixty five days water సౌకర్యం కూడా ఉంటుంది మరియు డ్రిప్ సిస్టమ్ కూడా ఉన్నాయి. ఇందులో ఒక హౌస్ కూడా ఉంటుంది. ఇవి అన్ని రకాల పంటలకి అనుకూలమైన ల్యాండ్. పొలంలో కొన్ని చోట్ల చిన్న చిన్న రాళ్ళు కూడా ఉన్నాయి. పొలం చుట్టూ నిమ్మ తోటలు మరియు మామిడి తోటలు ఉన్నాయి. ఈ ల్యాండ్ నేషనల్ హైవే ఐదు వందల అరవై ఐదుకి కొంత దూరంలో ఉంటుంది. ప్రస్తుతం రైతు ఎకరా ధర పదకొండు లక్షలుగా చెప్తున్నారు. ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ చాలా క్లియర్గా అయితే ఉన్నాయి. మా వద్ద అన్ని రకాల బ్యాంక్ లోన్స్ అనగా personal loans, property loans, mortgage loans ఇప్పించబడును. వ్యవసాయ భూములు అమ్మదలిచినా లేదా కొనదలిచినా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. Thank you thank you for watching.